హాయ్ అండి, రాళ్ళు వేసి వాటర్ పోసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలాగే వదిలిపెట్టేయండి. లేదంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. వాటర్ అన్నీ కూడా తీసేసి పసుపు, సాల్టు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, జీలకర్ర, కొద్దిగా కారము, గరం మసాలా కూడా వేసుకున్నానండి. అట్లానే బియ్యపిండి, కార్న్ఫ్లోరు, శనగపిండి, ఒక ఎగ్గు, పెరుగు రెండు స్పూన్ల వరకు యాడ్ చేశాను. ఇలా బాగా కలుపుకోవాలి. బాగా లూజ్ అనిపిస్తే మాత్రం మళ్ళీ ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. బాగా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి. అప్పుడు ఏమవుద్దంటే ఈ మసాలా అంతా కూడా టైట్గా ముక్కకు పట్టుకుంటుంది. స్టవ్ మీద కళాయి పెట్టుకొని మిర్చీలకైతే ఘాట్లు పెట్టుకొని వేపుకుంటే ముఖం మీదకి తుల్లకుండా ఉంటాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. చికెన్ పకోడీ అనొచ్చు, లాలీపాప్లు అనొచ్చు, చాలా చాలా టేస్ట్ ఉన్నాయండి. రసం పెట్టుకున్నాను, మిరియాల రసం, అది కూడా వీడియో పెట్టాను, మీకు కావాలంటే చూడండి. మామిడికాయ మిరియాల రసం పెట్టాను, దానికి కాంబినేషన్గా చికెన్ పకోడీ అయితే వేసుకున్నాను. ఇట్లా చాలా టేస్ట్గా ఉంది. డీప్ ఫ్రిడ్జ్లో పెడితే మసాలా అంతా కూడా ముక్కకు పట్టి మీరు స్టవ్ హైలో పెట్టి వేసుకోండి. ఎందుకంటే వేసిన వెంటనే గరిటె పెట్టి మాత్రం కలపకండి. అప్పుడు ఏమవుతుందంటే మసాలా అంతా కూడా ఆయిల్లోకి వెళ్ళిపోతుంది. ఒట్టిగా ఉప్పు కారం వేసినట్టయితే స్టవ్ మీడియంలో కానీ సిమ్లో కానీ పెట్టుకొని మనం చికెన్ వేపుకుంటే చికెన్ పకోడీ అప్పుడు మసాలా ఏమీ ఉండదు కాబట్టి బాగా కుక్ అవుద్ది. దీనికి మసాలా అంతా పెట్టాం కాబట్టి మీరు హైలో పెట్టి వేపుకుంటేనే కరెక్ట్గా మంచిగా కుక్ అయిపోతుంది. ఎందుకంటే మనము ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కాబట్టి వేయంగానే అవి ఇంకా ఆయిల్లో అంత తొందరగా కూడా ఏగవు. అలా ఇంకా మసాలా కూడా ఇలాగ వేసిన వెంటనే కలిపినట్టయితే ఆయిల్లోకి వెళ్ళిపోతుంది. ఎప్పుడు కూడా ఏదైనా సరే మనం ఆయిల్లో వేసిన వెంటనే గరిటె పెట్టి మాత్రం కలపకండి. కలిపారంటే మసాలా ఒకటే కాదు, పకోడీలనే విడిపోతాయి, ఏవైనా సరే విడిపోతాయండి. మీరు కూల్గా ఒక ఐదు నిమిషాలు వేసాక అలాగే వదిలిపెట్టి ఆ పైన నురగంతా పోయాక సాఫ్ట్గా ఉడుకుతాయి చూడండి, కుక్ అయినట్టు అనిపిస్తాయి. అలాంటప్పుడు గరిటె పెట్టి ఇటు అటు ఉల్టా పల్టా తిప్పుకోండి. చాలా బాగా వచ్చింది చికెన్ అయితే, టేస్ట్ అయితే మామూలుగా లేదు. ఇక లాస్ట్లో పచ్చిమిర్చి కరివేపాకు అయితే వేసేసాను. మా మనవరాలకి ఇలా చేస్తే చాలా చాలా ఇష్టం అండి. నిమ్మరసం వేసుకున్నాను, పెరుగు వేసుకున్నాను, ఒక ఎగ్ వేసుకున్నాను, చాలా బాగుంది. చికెన్ మసాలా కూడా వేసుకున్నాను. అన్నీ వేసి బాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇలా పకోడీలు వేసుకోండి. అద్దరిపోయిందండి టేస్టు. మిరియాల రసంతోనైతే చాలా చాలా బాగుంది. చూసారు కదా, లోపల కూడా సాఫ్ట్గా కుక్ అయింది. ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి.